Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం వీణా మాధురి కొదమగుండ్ల గారు రాసిన లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనే కథ విందాం. బస్ స్టాప్లో బస్ కోసం ఎదురుచూస్తున్న సుధీర్ కళ్ళు అనుకోకుండా పక్కనే ఉన్న అమ్మాయిపై పడ్డాయి. లంగా ఓణిలో ఉన్న అమ్మాయిని చూస్తూనే సుధీర్ మనసులో వీణ మీటినట్లయింది. తొలివలపంటే ఇదేనా ఏమిటి అనుకున్నాడు మళ్ళీ తనే తమాయించుకొని. అమ్మాయిలు అందరిలా మోడర్న్ డ్రెస్సుల్లో కాకుండా లంగా ఓణి వల్ల ఏదో స్పెషల్గా కనిపించిందేమో అనుకున్నాడు. ఇంతలో బస్ రావడం, అనూహ్యంగా సుధీర్ ఎక్కిన బస్సే ఆ అమ్మాయి ఎక్కడం సుధీర్ మనసులో ఓ ఆతృత. ఏమిటి, ఈ అమ్మాయి మా కాలేజీలో గానీ జాయిన్ అయిందా? ఆ ఆలోచన ఎంతో థ్రిల్లింగ్గా తోచింది సుధీర్కి. ఏయ్ ప్రసన్న, లే, మనం దిగాల్సిన స్టాప్ వచ్చేసింది, కమాన్ యార్ అంటున్న రమ్య పిలుపుతో కంగారుగా లేచింది ప్రసన్న. ఆ అమ్మాయినే గమనిస్తూ ఉన్న సుధీర్కి అప్పుడు అర్థమైంది, ఆ అమ్మాయి పేరు ప్రసన్న, పైగా మా కాలేజే, బహుశా ఈ ఇయరే జాయిన్ అయిందనుకుంటా. వాహ్ క్యా బాత్ హై అనుకున్నాడు. ప్రసన్నను చూసిన క్షణంలోనే తనకు తెలియకుండానే ప్రేమలో పడిపోయినట్లు అనిపించింది సుధీర్కి. ఎలాగైనా ఆమెతో పరిచయం పెంచుకోవాలనుకున్నాడు. చూడగానే నేనేంటి ఇలా అయిపోవడం ఏమిటి, ముందు ఆ అమ్మాయిని స్టడీ చేయాలి అనుకున్నాడు మళ్ళీ. ఇద్దరూ ఒకే కాలేజ్ కావడంతో సుధీర్కి అది ఏమంత కష్టం కాలేదు. ప్రసన్న గురించి సీరియస్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. సుధీర్, ఇటురారా. తల్లి జానకమ్మ పిలుపుతో ఏంటమ్మా అంటూ వచ్చాడు. అరే, ఈ సంవత్సరంతో నీ చదువు అయిపోతుంది, నాన్నగారి వాలంటరీ రిటైర్మెంట్తో ఆ ఉద్యోగం కూడా వచ్చేస్తుంది. దేవుడి దయవల్ల మనకి ఆర్థికంగా ఏ ఇబ్బందులు లేవు. కానీ నా బాధల్లో ఒకటేరా, నువ్వెప్పుడు నా మేనకోడలు లక్ష్మిని ఈ ఇంటికి కోడలుగా తెచ్చేది అని. ఎలాగైనా నన్ను మా అన్నయ్యని కలిపిన పుణ్యం కట్టుకోరా. మా పెళ్లితో విడిపోయిన బంధం మీ పెళ్లితోనైనా మళ్ళీ కలుస్తుంది అంది. ఆ మాటలు ఇదివరకు విన్నప్పుడు లేని బాధ, టెన్షన్ సుధీర్లో ఇప్పుడు కొత్తగా మొదలయ్యాయి. దానికి కారణం సుధీర్ ప్రేమలో పడటమే. ఏరా మాట్లాడవే అన్న తల్లి మాటలకు ఏం చెప్పాలో తెలియక తికమక పడుతుండగా సుధీర్ని రక్షించడానికి అన్నట్లు తండ్రి రామనాథం ఆఫీస్ నుంచి వచ్చాడు. జానకమ్మ ఇంకా ఏ మాట ఎత్తకుండా ఇంటికి వచ్చిన భర్తకు మంచినీళ్లు అందిస్తూ బిజీ అయిపోయింది. లేకుంటే అమ్మ లక్ష్మి సంగతి ఎత్తగానే తండ్రి తన చెల్లెలు కూతుర్ని చేసుకోమని మొదలు పెడతాడు. అమ్మయ్య, గండం గడిచింది అనుకున్నాడు సుధీర్.
నాన్నగారు అన్న పిలుపుకి తలెత్తి చూశాడు రామారావు. ఏమ్మా కాలేజీకి సెలవిచ్చారా అన్నాడు. లేదు నానా, మీరు అమ్మ 2 రోజులుగా ఒకటే గుర్తొస్తున్నారు, కల్లోకొచ్చారు, అందుకే మిమ్మల్ని చూడాలని వెంటనే వచ్చేశాను అంది లక్ష్మి. ఇంతలో తల్లి పిలవడంతో కిచెన్లోకి వెళ్ళిందామె. ఏమ్మా అక్కడెలా ఉంది? సుందరం అంకుల్ వాళ్ళు బాగా చూసుకుంటున్నారా? ఏమిటో ఈ పల్లెటూరులో కాలేజీలు సరిగ్గా లేకగాని అసలే సిటీలో అబ్బాయిలు గొడవలు సతాయింపులును, ఏ టీవీ న్యూస్ చూసినా యాసిడ్ దాడులు అవీను, ఒకటే బెంగగా ఉందే తల్లి అంటూ కంటతడి పెట్టుకుంది తల్లి. అమ్మా ప్లీజ్ అలా మాట్లాడుకు, ఏవో ఊహిస్తూ అలా ఏడవకు. నేను ఇక్కడున్న రోజులు నువ్వు హ్యాపీగా ఉండి నన్ను ఉండని. అయినా ఎక్కడో ఏదో జరిగిందని అలా అనుకోవద్దమ్మా. మా కాలేజీలో కానీ సుందర్ అంకుల్ వాళ్ళు నన్ను చూసుకోవడంలో కానీ ఏ ప్రాబ్లం లేదు, ఓకేనా? మా మంచి అమ్మో కదూ అంటూ తల్లిని బుజ్జగించింది. లక్ష్మి ఉన్న 3 రోజులు 3 క్షణాల్లో గడిచిపోయాయి వాళ్ళకి. లక్ష్మి ఊరెళ్ళడానికి రెడీ అయింది. అమ్మా నాన్నేరి? మీ నాన్నగారా? అదిగో ఆయన బెడ్రూంలో ఒంటరిగా కూర్చున్నారుగా, బహుశా వాళ్ళ చెల్లి జానకమ్మ గారు గుర్తొచ్చిందేమో అంది. నాన్నగారు అన్న పిలుపుకి తలెత్తాడు రామారావు. ఏమిటి నాన్న ఎందుకు బాధపడుతున్నారు? అత్త గుర్తొచ్చిందా? అత్త అంటే ఇంత ఇష్టం ఉన్నవారు వాళ్ళనెందుకు దూరం చేసుకున్నారు? అత్త వేరే కులస్తుణ్ణి చేసుకుందనే కదా. కానీ ఆ తర్వాత అత్త ఎప్పుడూ సాయం కోసం అన్నయ్య అంటూ రాలేదు కదా. అంటే అత్తని మామయ్య సరిగ్గా చూసుకుంటున్నాడనే కదా అర్థం. మరెందుకు నాన్న మీరు బాధపడటం? నా బాధ అది కాదమ్మా, నేనేదో ఓ మాట జారా అనుకో, ఏదో పెద్దవాణ్ణి అన్నది అన్నయ్యేగా అనుకొని వాళ్లే వస్తే నేను కాదంటానా? అంత పరాయివాణ్ణి అయిపోయానా మీ అత్తకి నేను అంటూ బాధపడుతున్న తండ్రిని ఓదార్చి ప్రయాణానికి సిద్ధమైంది లక్ష్మి. ప్రసన్న అన్న పిలుపుకి ఏమిటి అన్నట్లు చూసింది ప్రసన్న. రెడ్ రోజ్తో తన క్లాస్మేట్ ఆనంద్. ఏమిటిది అంది. ఆనంద్ మెలికలు తిరిగిపోతూ I I I love you అన్నాడు. ఇదంతా గమనిస్తూ ఉన్న సుధీర్కి మరింత టెన్షన్. ప్రసన్న ఏం సమాధానం ఇస్తుందో అని ప్రసన్న జవాబుతో షాక్ తిన్నాడు సుధీర్. చూడానంద్, నేను నీకు కరెక్ట్ కాదు. నీదంతా పాష్ హై కల్చర్, మాది మిడిల్ క్లాస్, పైగా మా సాంప్రదాయాలేవో మావి. అన్నిటికంటే ముఖ్యంగా నేను మా బావని పెళ్లి చేసుకుంటాను, అర్థమైందా? కాబట్టి నాతో నీ టైం వేస్ట్ చేసుకోకు, గుడ్ బై. ఇది విన్న సుధీర్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అవునా ప్రసన్న, నీ మ్యారేజ్ నిజంగానే మీ బావతో సెటిల్ అయిందా అన్న రమ్యతో, బావ ఉన్నమాట నిజమే, కానీ పెళ్ళేమీ సెటిల్ అవ్వలేదు, కాకపోతే వీడి గోల తప్పుతుందని అలా చెప్పానంతే అంది ప్రసన్న. ఆనంద్ విషయంలో ప్రసన్న ఇచ్చిన జవాబుతో ఎంతో బాధ దుఃఖం కలిగింది సుధీర్కి. ఒకవేళ తను ప్రపోజ్ చేసినా ఇంతేగా అనుకున్నాడు. ఆ బాధలో ఏడుపంటే ఏమిటో ఫస్ట్ టైం తెలిసింది అతనికి.
మొదటిసారిగా తను మనసు పారేసుకున్న బస్టాప్లో కూర్చుండిపోయాడు ఆ రోజంతా. ముఖంపై నీళ్లు పడటంతో కళ్ళు తెరిచాడు సుధీర్. ఒక్కసారిగా అతని మత్తు వదిలిపోయింది. ఏమిటి, ఏమైంది, ఎనీ ప్రాబ్లం? మీరు మా కాలేజే కదా, ఇక్కడేమిటి ఇలా అంటున్న ప్రసన్నతో ఏం లేదండి, I'm okay, no problem అంటూ కంగారుగా లేచి ఇంటికి బయలుదేరాడు సుధీర్. దారిలో ఓ దగ్గర జనం పోగోవడం చూసి ఏమైందో కనుక్కోవడానికి వెళ్ళిన సుధీర్కి తలకి రక్తం కారుతూ ఒంటి మీద దెబ్బలతో ఉన్న ఒక వ్యక్తి కనపడేసరికి ఏమైంది అంకుల్ అంటూ ముందుకు వంగాడు. పక్క వ్యక్తి మనకెందుకు బాబు, ఏ యాక్సిడెంట్ కేసో ఏమిటో వదిలే అన్నాడు. సుధీర్కి ఒళ్ళు మండిపోయింది. మీలాగే అందరూ ఉంటే మానవత్వం అన్న మాటకి అర్థం లేకుండా పోతుంది. మీ హెల్ప్ అక్కర్లేదు, వెళ్ళండి సార్ అన్నాడు. ఇంతలో కింద పడిన వ్యక్తి లేచి నీకెందుకులే బాబు శ్రమ, నే వెళ్తాను అంటూ వెళ్ళబోతుంటే పర్వాలేదండి, మా ఇల్లు పక్కనే రండి అంటూ సుధీర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు. అన్నయ్యను చూస్తూనే జానకమ్మకు ఒక్కసారిగా సంతోషం, దెబ్బలతో చూసేసరికి బాధ రెండూ వచ్చాయి. సుధీర్, అమ్మా ఈ అంకుల్ని చూస్తూ ఉండమ్మా, నేను డాక్టర్ని తీసుకువస్తానంటూ వెళ్ళాడు. జానకమ్మ రామారావు కాళ్ల మీద పడి ఏంటన్నయ్యా ఇది, ఏం జరిగింది అంటూ ఏడ్చింది. అన్నేళ్ల తర్వాత అలా అనుకోకుండా చూసిన తను చెల్లెల్ని పలకరించాలని అనిపించినా అహం అడ్డొచ్చి ఏం లేదు, చిన్న యాక్సిడెంట్ అని ముక్తసరిగా జవాబిచ్చాడు. రామారావు నిద్రలేచేసరికి వినబడుతున్న మాటలతో అతనిలోని అహం పూర్తిగా చచ్చిపోయింది. పైగా బావ మీద ఆప్యాయత కలిగింది. మీ అన్నయ్యకి ఏమైంది? ఆయనకి డాక్టర్ని పిలిపించారా? ఎంతైనా నీకు అన్న, మనకంటూ ఉన్న పెద్ద దిక్కు. పోనీ ఆయనకు నన్ను చూడటం ఇష్టం లేకపోతే నేను 2 రోజులు నా ఫ్రెండ్ ఇంట్లో ఉండనా అంటున్నాడు రామనాథం. వద్దండి, పర్వాలేదు, మీరొకటి నేనొకటినా, తానే ఏదో ఒకరోజు మనల్ని క్షమిస్తాడులేండి అంది జానకమ్మ. ఆ మాటలు విన్న రామారావు పశ్చాత్తాపంతో అమ్మ జానకి అని పిలిచాడు. అన్న పిలుపు విని ఏంటన్నయ్యా ఎలా ఉంది ఇప్పుడు అంటూ వచ్చిన జానకితో మీ ఆయన్ని ఒకసారి పిలువమ్మా అన్నాడు. నన్ను క్షమించు బావా, కులాలు మతాలు గొప్పవి అనుకున్నాను ఇన్నాళ్లూను, మానవత్వం అంతకంటే ఎంతో గొప్పదని నిరూపించారు. బావా, ఈ శుభతరుణంలో నేను అడిగేది కాదనువుగా, మా అమ్మాయిని మీ కోడలుగా చేసుకోండి బావా, ఈ విధంగా అయినా నా తప్పును సరిదిద్దుకున్న వాడినవుతాను అన్నాడు రామారావు. సుధీర్కి ఒక్కసారిగా దిమ్మ తిరిగింది. ఇదేంట్రా బాబు, వీళ్ళు కలుసుకోవడం బాగానే ఉంది, కానీ మధ్యలో నా లైఫ్ స్పాయిల్ చేయడం ఎందుకు అనుకుంటూ కర్మ కర్మ అని తల పట్టుకున్నాడు.
సుధీర్ సుధీర్ అన్న తల్లి పిలుపుకి ఈ లోకంలోకి వచ్చాడు సుధీర్. తన మూడోఫ్ నుంచి, చూడ్రా మన లక్ష్మి ఫోటో, మామయ్య ఇక్కడేదో సంబంధానికి తెచ్చినట్లున్నాడు, కానీ మన అదృష్టం ఆయన మన ఇంటికే రావడం, లక్ష్మిని మన ఇంటికి కోడలుగా పంపాలనుకోవడం అన్నీ మనం అనుకున్నట్లే అయ్యాయిరా అంటున్న తల్లి వంక బేలగా చూడసాగాడు సుధీర్. ఏం చెప్పాలో తెలియక, ఎలా చెప్పాలి, చెప్పి అమ్మ సంతోషం పాడు చేయడమా, తట్టుకోగలదా మరి నా సంగతి అని ఆలోచిస్తూ ఉండగా, ఇదిగోరా లక్ష్మి ఫోటో ఇక్కడే పెట్టాను చూడు ఓసారి అంటూ అన్నయ్యకి మర్యాదలు చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోయింది జానకమ్మ. ఇదేం కర్మరా అనుకుంటూ ఫోటో వంక చూడ్డమా మానడమా అనుకుంటుండగా గాలికి ఫోటో ఎగిరి వచ్చి తన దగ్గర పడటంతో అనుకోకుండా చూశాడు ఆ ఫోటోని సుధీర్. అంతే, ఒక్కసారిగా హుర్రే హుర్రే అంటూ పిచ్చివాళ్ల అరుస్తూ అమ్మా అమ్మా అంటూ అరిచాడు. జానకమ్మ కంగారుగా ఏమైందిరా అంటూ వచ్చింది. అమ్మా, ఈ అమ్మాయి మామయ్య కూతురా, కానీ ఈ అమ్మాయి పేరు ప్రసన్న కదా అన్నాడు. దానికి జానకమ్మ, అవునరా, ప్రసన్న పూర్తి పేరు లక్ష్మీ ప్రసన్న, కానీ నాకు దాన్ని లక్ష్మి అని పిలవడమే ఇష్టం, అలవాటు. అయినా వదవది పేరులో ఏముంది, అమ్మాయి ఎలా ఉందో చెప్పరా అంది అమ్మ. అమ్మా అంటూ తల్లిని ఎత్తుకొని గిర్రున తిప్పాడు సుధీర్. అలా లక్ష్మీ ప్రసన్న సుధీర్ల పెళ్లి జరిగింది. తొలి రాత్రి తన తొలి ప్రేమ గురించి తన లక్ష్మికి, అదే లక్ష్మీ ప్రసన్నకు చెప్పాడు సుధీర్ ఎంతో ఉత్సాహంగా. ఇదండి వీణా మాధవి కొదమగుండ్ల గారు రాసిన లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.